ప్రముఖ క్షేత్రమైన పూరి జగన్నాథస్వామి ఆలయంలో దర్శన వేళ భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు ఒడిశా ప్రభుత్వం కొత్త విధానానికి శ్రీకారం చుట్టబోతున్నది. జనవరి 1 నుండి ప్రారంభించినట్లు న్యాయశాఖ మంత్రి పృథ్వీరాజ్ హరిచందన్ తెలిపారు. కొత్త విధానాన్ని డిసెంబర్ 30, 31 తేదీల్లో ప్రయోగాత్మకంగా ప్రారంభిస్తామని చెప్పారు. జనవరి 1 నుండి కొత్త దర్శన విధానం పూర్తి స్థాయిలో అమల్లోకి తీసుకువస్తామని చెప్పారు. ఈ విధానంలో ఆలయానికి వచ్చే మహిళలు, పిల్లలు, వికలాంగులు, వృద్ధుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామని మంత్రి తెలిపారు. అలాగే బయటకు వెళ్లేందుకు 2 వేర్వేరు దారులు రూపొందించామని తెలిపారు. భక్తుల రద్దీ కారణంగా గర్భగుడిలో కొలువైన దేవతామూర్తులను దర్శించుకోవడానికి తరచుగా ఇబ్బందులు ఎదురవుతున్నందున ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. కొత్త విధానంలో నాట్య మండపంలో 6 వరుసల్లో ప్రత్యేకంగా బారికేట్లను ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు తెలిపారు. ఈ పనుల కోసం Odisha Bridge and Construction Corporation లిమిటెడ్ని నియమించి ఏడాది చివరికల్లా పనులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.